నిదాయే నిదాయే దినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ.
గిరిజన నిరుపేద పిల్లలకు భోజనాలు పెట్టడమే కాకుండా నిరుపేద పిల్లలతో కలిసి తమ కుమార్తె జన్మదిన వేడుకలు నిర్వహించారు ఆ దంపతులు.
వచ్చండి.
పాడేరులో చిన్న హోటల్ నిర్వహిస్తున్న కోడా సూరిబాబు, అన్నపూర్ణ కుమారి దంపతులు తమ కుమార్తె వర్షిణి పుట్టినరోజు వేడుకలను పాడేరులోని నవజీవన నిరాశ్రిత పిల్లల సేవా కేంద్రంలో సోమవారం సాయంత్రం నిరుపేద పిల్లలతో జరిపించారు. కేక్ కట్ చేయించి చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేసి అనంతరం విందారగించారు. మంచి హృదయంతో నిరుపేద పిల్లలకు ఒక పూట పట్టెడన్నం పెట్టడానికి మరింత మంది ముందుకు వస్తారని ఆశిద్దాం.
ఆచార్య దేవో భవ. ఆదరణ భువనేశ్వరికి అన్నదాత.
అమ్మా, ఈరోజు వర్షిణి పాప బర్త్డే సందర్భంగా ఈ పూటకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వర్షిణి పాపకు మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి అమ్మా.